50 పడకలున్న ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రి మేము చేస్తే, గత పాలకులు ఏం చేశారంటే కేవలం మాత్రం శిలా ఫలకాలు మాత్రం మార్చి వాళ్ళ పేరు వేసుకున్నారు కానీ కనీసం ఒక్క అడుగులు ముందుకేసిన పాపాన పోలే. ఈరోజు ఈ పెద్ద ప్రాజెక్టును కట్టినట్టుగా దాదాపుగా 5 సంవత్సరాలు మన హయాంలో శాంక్షన్ చేసిన ప్రాజెక్టుకి 5 సంవత్సరాల కాలయాపన చేసి ఈరోజు భగవంతుడు ఆశీర్వాదం ఎట్లా ఉంటుందంటే మళ్ళీ నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు మీ అందరి సమక్షంలో మళ్ళీ నేనే ప్రారంభం చేసి అధికారులందరి సమక్షంలో ఈ యొక్క ఆసుపత్రికి ఎవరైతే నిధులు తెచ్చారో, ఎవరైతే కేటాయించారో వారి ద్వారానే అయ్యేటట్టుగా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టే అవకాశం కలిగింది. కానీ దురదృష్టం, నిన్న హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ గారు మన ప్రోగ్రాంకి రావాల్సింది. యోగా డేలో ఆయనని మెంబర్గా పెట్టినందుకు సీఎం గారు ప్రత్యేకంగా ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చేటువంటి ఆ యొక్క కార్యక్రమానికి కార్యాచరణ చేయాలని చెప్పి ఆయన్ని లాస్ట్ మినిట్లో నిన్న రాత్రి ఫోన్ చేశారు. మంచి మిత్రులు నాకు సత్యకుమార్ గారు, హెల్త్ మినిస్టర్ గారు చాలా బాధపడుతూ చెప్పారు, ఇట్లా రాలేకపోతున్నా అని చెప్పి. అయినా.